అని బీఆర్ఎస్ నేతలు ఎన్టీఆర్ జపం మొదలు పెట్టారన్నారు. టీడీపీ నేత balakrishna పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి బానిస సంఖ్యల నుంచి ఎన్టీఆర్ విముక్తిని కల్పించారని ఆయన తెలిపారు. ఏపీలో పరిస్థితి తెలంగాణలోనూ ఉందన్నారు బాలయ్య. బీసీలు, ఎస్సీలకు తెలంగాణలో అన్యాయం జరుగుతోందన్నారు. తెలంగాణ ఎన్నికల్లో పోరాడాలని నిశ్చయించుకున్నట్టుగా balakrishna తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా తాను ఎన్నికల ప్రచారం చేస్తానని వెల్లడించారు. తెలంగాణలో పాలన మసిపూసి మారేడుకాయ అన్నట్టుగా ఉందని balakrishna విమర్శించారు. చంద్రబాబు అరెస్ట్ విషయంలో కేంద్రం హస్తం ఉందో లేదో అవగాహన లేదన్న ఆయన అనవసరంగా ఎవరిపైనా నిందలు వేయమన్నారు.
పార్టీ స్థాపించబడిన దగ్గర నుంచి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించడం, తెలుగు వారికి ఒక గుర్తింపు తీసుకురావడం, అప్పటి నుంచి కూడా ఈ ఎన్నికలన్నింటినీ చూస్తున్న తలపండిన ఆ తరం వాళ్ళు కావచ్చు, లేదా లబ్ధి పొందిన వారు కావచ్చు, లేదా తెలియని వారు కావచ్చు, ఇప్పుడు దీని ద్వారా తెలుసుకున్న వారు అందరూ కూడా ఇది చాలా అన్యాయం అని ఏకకంఠంగా వాళ్ళందరూ ఖండిస్తున్నారు. ఇవాళ హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెంది 3 లక్షల కోట్ల రూపాయలు ఎగుమతులు ఇక్కడ చెబుతూ ఇక్కడి నుంచి చెబుతున్నారంటే దాని పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకుంటే మనకి తలసరి ఆదాయం మనం చూస్తే అసలు ఇవాళ మన భూములు కానివ్వండి ఇక్కడ ఇప్పుడు పెరుగుతూనే పెరుగుతూనే అంటున్నారు. అదే ఆయన వేసిన బీజం పెరిగింది, పెరగకుండా ఎక్కడ పోతుంది? అదే ఒక ప్రక్రియ డెవలప్మెంట్ అన్నది. ఎవరైనా ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వేసిన భిక్ష, వాళ్ళు వేసిన బీజమే, అంకురమే, అది జరుగుతూనే ఉండాల్సింది. అప్పుడు ఆయన ఉన్నప్పుడే మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ వచ్చాయి ఇక్కడికి. ఇవాళ మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ వాళ్ళ ఎన్టీ రామారావు గారు చెప్ప మొదలు పెట్టారు అందరూ. ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారిది జరిగిన పరిణామాలు ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఖండించిన వాళ్ళు ఎవరు లేరు, ఓట్ల కోసం తప్ప. 24 రోజులైంది వాళ్ళు రిమాండ్లో తీసుకుని, 23 రోజుల నుంచి మొదలు పెట్టారు ఈ జపం, ఎన్టీ రామారావు జపం ఒక పక్కేమో ఖండించడం. అన్యాయం అంటారు తప్పితే అసలు ఏం జరగలేదని ఎవడన్నా అన్నాడా? అంటే అన్యాయం అంటే వాళ్ళు చట్టాల గురించి మాట్లాడతారు, లేకపోతే ఆయన వయసు గురించి మాట్లాడతారు, అంతే తప్పితే అసలు జరిగింది అన్యాయం, అన్యాయం గురించి కాదు. ఏది ఇప్పుడు నేను అన్నాను, ఏ ఆధారం లేకుండా ఏ చట్టం కిందని ఇప్పుడు తెలుసుకోవటం. ఎస్, ఇది సరైన ఏదన్నా ఒక అవకాశం, సరైన అవకాశాలు, సరైన పరిస్థితులు రావాలి దీనికైనా. అదే వచ్చింది. ఇంతవరకు అజ్ఞాతంలో ఉంది తెలుగుదేశం పార్టీ. ఇవాళ మళ్ళీ ప్రతి వాళ్ళలో కూడా ఆలోచన బయలుదేరింది. ఇవాళ ఏం దిక్కుతోచగా ఓట్లు క్రాస్ ఓటింగ్ అయి ఉండొచ్చు, వేయకపోతే బెదిరింపులకి ఏమవుతాము అన్న ఒక పరిస్థితి ఇప్పుడైతే ఏదైతే ఆంధ్రలో ఉందో ఒక ఎలక్షన్కి ఇప్పుడు అందరూ తెలుసుకున్నారు కాబట్టి ఇది సరైన అవకాశం. అంటే ఏదో ఒక రాజకీయ లబ్ధి కోసం కాకుండా ఇది రాష్ట్ర తెలుగువారి ఆత్మ గౌరవం కోసం ఇక్కడ కూడా మనం చూస్తున్నాం. ఎన్నో రకాలుగా బీసీలకి అయితేనేమి, ఎస్సీలకి అయితేనేమి ఎట్లా అన్యాయం జరుగుతుంది అక్కడ. వీటన్నింటినీ ఆనాడు ఈ సామాజిక న్యాయం అంటూ అన్న నినాదంతో బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనుకబడిన తరగతులు అయితేనేమి, దాని పీడిత కులాల వారికి అయితేనేమి, మైనారిటీలకి అయితేనేమి అందరూ కూడా ఇక్కడ తెలంగాణలో ముఖ్యంగా పటేల్ పటవారీ వ్యవస్థను రద్దు చేసి మాండలిక వ్యవస్థను తీసుకొచ్చి ఒక స్వేచ్ఛావాయువుని ప్రసాదించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. స్వతంత్ర తర్వాత మనం ఏ పోరాటం చూడాల, మనం చూసింది ఈ బానిస సంఖ్యలు ఇంకా ఉండింది. ఆ బానిస సంఖ్యల నుంచి పూర్తి విముక్తినిచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే ప్రజల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని కలగజేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ స్థాపించబడిన దగ్గర నుంచి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించారు.